Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి ఈ మధ్య తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉన్నారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi shooting location latest ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా చాలా హ్యాండ్సమ్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా stylish and handsome hero and your acting a super Rishi sir అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi shooting location latest photos and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.